నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల కేంద్రంలో మున్సిపల్ చైర్మన్ మీద పెట్టిన అవిశ్వాస తీర్మానం దిగిపోయింది. యథావిధిగా కొనసాగుతున్న జమ్మికుంట BRS party municipal chairman Takkallapalli Rajeswararao, vice chairman Deshini Swapnakoti కొనసాగుతారని అధికారులు తెలిపారు.
ఈరోజు చైర్మన్ గారి పైన అవిశ్వాస తీర్మానము అనేది ఉంది. ఇట్టి అవిశ్వాస తీర్మానాన్ని పొనుగంటి మల్లయ్య గారు ప్రవేశపెట్టారు. దానిలో భాగంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారికి నోటీసులు అవన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు ten o'clock schedule time. ఈ టెన్ ఓ క్లాక్ షెడ్యూల్ టైంకి మనము కోరం ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ మనం వెయిట్ చేసాము. టెన్ టు టెన్ థర్టీ వరకు వెయిట్ చేసాము. ఒక పదవ పదవ వార్డు కౌన్సిల్ ఒకరు మాత్రమే అటెండ్ అయ్యారు. కోరం అనేది లేనందువల్ల దాన్ని ఒంటి గంటకు మళ్ళీ పోస్ట్ పోన్ చేశాము. సో ఒంటి గంట కూడా కోరం లేదు కాబట్టి ఈ అవిశ్వాసము వీగిపోయిందని తెలియజేస్తున్నాను.
ఎంతమంది కోరం సార్? అంటే ఎంతమంది ఉన్నారు? ఎంతమంది?
టోటల్ మున్సిపల్ సభ్యులు ముప్పై మంది, ఎక్స్ ఆఫీషియో మెంబర్ ఒకరు, మొత్తం ముప్పై ఒకటి. కాబట్టి మనకు కోరం కావాల్సింది twenty one members. Twenty one members quorum ఉన్నట్లయితే మనం చేసేవాళ్ళం. Twenty one quorum members ten to ten thirty లేరు, అలాగే వన్ ఓ క్లాక్ లేరు. కాబట్టి ఈ అవిశ్వాసం వీగిపోయిందని ప్రకటిస్తున్నాం.